నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు మనం సంయుక్త నికాయలో సర్ప విష ఉపమానం సూత్రం గురించి చెప్పుకుందాం. ఇందులో భగవానుడు ఉపమానాలతోటే స్కందాలని, మిగతా విషయాలను కూడా మనకి వాటిలో ఉన్న అపాయాలను, భయాల గురించి చెప్తాడు. భిక్షువులారా, ఉగ్ర తేజంతో ఘోర విషంతో ఉన్న నాలుగు సర్పాలు ఉన్నాయనుకోండి. అప్పుడు జీవించాలి అనుకునేవాడు, మరణించకూడదు అనుకునేవాడు, సుఖాలను కోరుకునేవాడు, దుఃఖాలను ప్రతికూలంగా తలిచేవాడు అక్కడికి వస్తాడు. అతనితో ఇలా చెప్పాలి, ఏమని? ఓ పురుష, ఉగ్రతేజం ఘోర విషం కల ఈ నాలుగు సర్పాలు ఉన్నాయి. వీటిని సరైన సమయంలో లేపాలి, సరైన సమయంలో స్నానం చేయించాలి, సరైన సమయంలో వాటికి భుజింప చేయాలి, అంటే ఆహారాన్ని ఇవ్వాలి, సరైన సమయంలో వీటికి విశ్రాంతినివ్వాలి. ఓ ఈ పురుష, ఉగ్రతేజము ఘోర విషము గల ఈ నాలుగు విషసర్పాలలో ఏ ఒక్కటి కోపించినా నీకు మరణమో లేదా మరణ సమానమైన దుఃఖమో తప్పదు. అందువలన ఓ ఈ పురుష, నీవు చేయవలసింది చెయ్యని వీటి గురించి చెప్తాడు. అయితే భిక్షువులారా, అప్పుడు ఆ పురుషుడు ఆ ఉగ్రతేజము ఘోర విషం కల సర్పాల నుండి దూరంగా పారిపోతాడు. అతనితో మళ్ళీ ఇలా అనాలి, ఏమని? ఓ పురుష, ఈ ఐదుగురు వదకులు ఎక్కడ నిన్ను చూస్తే అక్కడే చంపేయాలని నీ వెను వెంటనే వస్తున్నారు. అందువలన ఓ ఈ పురుష, నీవు చేయవలసింది చెయ్యి అని చెప్పాలి. ఇక భిక్షువులారా, ఆ ఉగ్రతేజంతో ఘోర విషంతో ఉన్న నాలుగు సర్పాలకు భయపడి వెన్నంటి వస్తున్న ఐదుగురు వదకులకు భయపడి ఎక్కడెక్కడికో అతడు పారిపోతూ ఉంటాడు. అతనితో ఇంకా ఇలా అనాలి, ఓ పురుష, నీ లోపలనే తిరిగే ఆరో వదకుడు కత్తిని లేపి పట్టుకొని ఎక్కడ చూస్తే అక్కడ నీ తలను పడగొడదామని నీ వెన్నంటి వస్తున్నాడు. అందువలన ఓ ఈ పురుష, నీవు చేయవలసింది చెయ్యి అని మళ్ళీ చెప్పాలి. అంటే ఇవన్నీ ఎగ్జాంపుల్గా చెప్తున్నాడు. ఈ ఎగ్జాంపుల్కి మళ్ళీ వివరణ కూడా ఉంటుంది. అంటే ఆ నాలుగు ఘోర సర్పాలు ఏంటి, ఇంకా ఐదుగురు వదకులు ఎవరు, ఆరో వదకుడు ఎవరు అనేది తర్వాత బుద్ధ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇంకా భిక్షువులారా, ఆ ఉగ్ర తేజంతో ఘోర విషంతో ఉన్న నాలుగు సర్పాలకు భయపడి వెన్నంటి వస్తున్న ఐదుగురి వదకులకు కత్తిని లేపి పట్టుకొని, అంటే ఐదుగురు వదకులు కత్తిని లేపి పట్టుకొని ఎక్కడ చూస్తే అక్కడ తలను పడగొడదామని వెన్నంటి వస్తున్న లోపల తిరిగే ఆరో వదకునికి భయపడతాడు. అప్పుడు అతనికి ఒక శూన్య గ్రామం కనిపించింది. అందు అందులో ఏ ఇంటిలో ప్రవేశించినా అది పాడుబడి చాలా చెత్తగా, అంటే తుచ్చంగా, శూన్యంగా ఉంటుంది, అంటే పాడైపోయి. ఏ కుండను తీసుకున్నా అది పాడుబడి తుచ్చంగా, శూన్యంగా ఉంటుంది. అప్పుడు అతనితోటి ఇలా అనాలి, ఓ ఈ పురుష, ఈ శూన్య గ్రామంలో ఊళ్ళను కొట్టే దొంగలు ప్రవేశిస్తారు. నీవు చేయవలసింది చెయ్యి అని ఆ పురుషుడితోటి చెప్పాలి. అంటే ఆ దొంగలు ఆ గ్రామంలోకి ప్రవేశిస్తారు అని చెప్పి. అప్పుడు ఆ పురుషుడు ఈ ఉగ్రతేజంతో ఘోర విషంతో ఉన్న నాలుగు సర్పాలకు భయపడి, అలాగే వెన్నంటి వస్తున్న ఐదుగురు వదకులకి కత్తిని లేపి పట్టుకొని ఎక్కడ చూస్తే అక్కడ తలను పడగొడదామని వెన్నంటి వస్తున్న ఇంకా ఈ లోపల తిరిగే ఆరో వదకునికి ఊళ్ళను కొట్టే దొంగలకు భయపడి అక్కడికక్కడ పారిపోతాడు. అప్పుడు అతనికి పెద్ద జలాశయం కనిపిస్తుంది. దాని యువతలి తీరం ఎంతో భయంతో సందేహంతో ఉంటుంది. కానీ అవతల తీరం క్షేమంగా భయం లేకుండా ఉంటుంది. కానీ అవతలి తీరానికి వెళ్ళటానికి అతని దగ్గర నావ కానీ వంతెన కానీ ఉండదు. భిక్షువులారా, అప్పుడు ఆ పురుషునికి ఇలా అనిపిస్తుంది, ఈ మహాజలాశయం యొక్క యువతలి తీరం అంటే ఈ తీరం ఎంతో భయంతో సందేహంతో శంకతోటి, కానీ అవతలి తీరం క్షేమంగా భయం లేకుండా ఉంది. దీన్ని దాటిపోవడానికి నావ కానీ వంతెన కానీ లేదు. నేను గడ్డిని, కట్టెలను, కొమ్మలను, ఆకులను ఏరి తెప్పను కట్టుకొని ఆ తెప్పను కాళ్ళు చేతులే, అంటే ఆ తెప్పకు కాళ్ళు చేతులే అంటే ఈదుకుంటూ, అంటే ఆ తెప్పలాగా, అంటే ఆ తెప్పకి ఆ చేతుల్ని కాళ్ళని తెడ్లులాగా నడుపుకుంటూ క్షేమంగా అవతలి తీరం చేరుకోవాలి అని అతడు అనుకుంటాడు. అప్పుడు భిక్షువులారా, అతడు గడ్డి, కట్టెలు, కొమ్మలు, ఆకులను ఏరుకొని తెప్పను కట్టి దానిపై కూర్చుండి కాళ్ళు చేతులతో దాన్ని నడుపుకుంటూ క్షేమంగా అవతలి తీరాన్ని చేరుకుంటాడు. అలా ఆ వ్యక్తి అవతలి తీరంలో నిలబడతాడు. భిక్షువులారా, ఒక విషయాన్ని తెలియచేయడానికి ఈ ఉపమానం చెప్పబడింది. ఇక్కడ ఉగ్రతేజంతో ఘోర విషంతో ఉన్న నాలుగు సర్పాలే నాలుగు ధాతువులు. ఏంటా ధాతువులు? పృథ్వీ ధాతువు, జలధాతువు, అగ్నిధాతువు, వాయుధాతువు అనే ఈ నాలుగు మహాభూతాలకి గుర్తులు ఆ నాలుగు విషసర్పాలు. అక్కడ ఏం చెప్పాడు భగవానుడు? మొదట ఆ పురుషుడికి ఇలా చెప్పాలి. ఏంటి? ఇక్కడ నాలుగు విషసర్పాలు ఉన్నాయి, వాటిని సరైన సమయానికి నిద్రలేపాలి, ఇంకా సరైన సమయంలో వాటిని స్నానం చేయించాలి, సరైన సమయంలో వాటికి భుజింప చేయాలి, సరైన సమయంలో వీటికి విశ్రాంతినివ్వాలి. అలా కాకుండా అలా చేయకుంటే ఈ నాలుగు విషసర్పాలలో ఏ ఒక్కటి కోపించినా నీకు మరణమో మరణ సమానమైన దుఃఖమో తప్పదు అని చెప్పి నువ్వు చేయవలసింది చెయ్యి అని అతనితోటి అనాలి అని భగవానుడు మొదట ఉపమానంలో చెప్పాడు. ఇక్కడ వివరిస్తున్నాడు ఏంటి? ఈ నాలుగు మహాభూతాలే ఆ నాలుగు విషసర్పాలు. పృథ్వీధాతువు, జలధాతువు, అగ్నిధాతువు, ఇంకా వాయుధాతువు. మన శరీరం ఈ నాలుగు ధాతువులతోటే నిర్మితమై ఉంది. ఇప్పుడు ఉదాహరణకి పృథ్వీ ధాతువు అంటే మన శరీరంలో ఉండే ఏవైతే మాంసము, కండరాలు ఇవన్నీ కూడా, అంటే సాలిడ్గా ఉండే అన్నీ కూడా పృథ్వీ ధాతువు కిందికి వస్తాయి. అలాగే జలధాతువు మన శరీరంలో ఉండే అన్ని రకాల నీరు, అంటే వాటర్ అవ్వచ్చు, రక్తం అవ్వచ్చు, ఇవన్నీ కూడా జలధాతువు కిందికి వస్తుంది. అంటే మూత్రము, ఇంకా కన్నీరు, ఇవన్నీ కూడా మనకి జలధాతువు. అలాగే అగ్నిధాతువు అంటే మన శరీరంలో ఉండే వేడి, ఉష్ణం.
మన శరీరంలో ఆ వేడి లేకపోతే మనం చనిపోయినట్టే. ఉదాహరణకి చనిపోయిన శవాన్ని చూస్తే అక్కడ దానికి టెంపరేచర్ ఉండదు, కానీ బ్రతికి ఉన్నప్పుడే ఆ అగ్నిధాతువు ఉంటుందంటే మన బాడీకి కూడా ఈ అగ్నిధాతువు కూడా ఇంపార్టెంట్. అలాగే వాయుధాతువు మనం తీసుకునే శ్వాస ప్రశ్వాసలు, అలాగే లోపల ఉండే కొన్ని గ్యాసెస్, ఇవన్నీ కూడా మనకి వాయుధాతువు కిందికి వస్తుంది. అంటే ఈ శరీరంలో ఈ నాలుగు ధాతువుల్లో ఏ ఒక్కటి ప్రకోపించినా అది మనల్ని చంపేస్తుంది, అంటే వధిస్తుంది, ఆ విషసర్పం కాటు వేస్తుంది అని చెప్పారు కదా. అంటే ఈ నాలుగు ధాతువులని సరైన సమయానికి లేపాలి, సరైన సమయానికి స్నానం చేయించాలి, సరైన సమయానికి పడుకోబెట్టాలి, సరైన సమయానికి ఆహారాన్ని భుజింపచేయాలి. ఉదాహరణకి మన శరీరానికి ఒకరోజు, రెండు రోజులు, మూడు రోజులు ఎటువంటి ఆహారాన్ని ఇవ్వకపోతే ఏమవుతుంది? ఆ నాలుగు ధాతువుల్లో ఏదో ఒక ధాతువు ప్రకోపిస్తుంది. అలాగే మన శరీరానికి విశ్రాంతిని ఇవ్వకపోతే ఏమవుతుంది? ఒకరోజు, రెండు రోజులు, మూడు రోజులు నిద్రపోలేదు అంటే ఇక మన లోపల చాలా రకాల ప్రకంపనలు వస్తూ ఉంటాయి. అలాగే మన శరీరాన్ని ఒకరోజు, రెండు రోజులు, మూడు రోజులు ఎటువంటి శుభ్రం చేయకుండా అలాగే వదిలేస్తే ఏమవుతుంది? శరీరం మీద బ్యాక్టీరియా పెరిగిపోతుంది, ఏదో ఒక రోగం అనేది రావటం జరుగుతుంది. అలాగే సరైన సమయానికి నిద్ర లేపాలి. అంటే అతి నిద్ర పనికిరాదు, అలాగే నిద్ర లేకపోవడం కూడా మంచిది కాదు. అంటే వాటికి వాటి సమయానికి అనుగుణంగా ఆ పనులు చేస్తూ పోవాలి ఈ శరీరానికి. అంటే ఈ శరీరంలో ఏ విషయాన్నైనా సరిగ్గా చేయకపోతే, సరైన విషయాన్ని చేయకపోతే ఈ నాలుగు విష సర్పాల్లో ఏదో ఒకటి ప్రకోపించి కాటు వేస్తుంది అని చెప్పారు కదా. అదేవిధంగా ఈ శరీరం కూడా మనకి నానా రకాల విషయాలు, ప్రకంపనలు మొదలవుతాయి, ఇంకా దుఃఖం మొదలవుతుంది శరీరం విషయంలో. అందుకోసం ఈ నాలుగు ధాతువుల్లో ఏ ఒక్క ధాతువు ప్రకోపించినా అది ఎంతో దుఃఖాన్ని కలగజేస్తుంది. ఉదాహరణకి ఒక వ్యక్తి అసలు ఆహారాన్ని తీసుకోకపోయినా కానీ, ఎక్కువగా ఆహారాన్ని తీసుకున్నా కానీ మన శరీరంలో ఎంతో అలజడులు మొదలవుతాయి. అంటే మన శరీరంలో ఉండే ధాతువులు ఈ ప్రకంపనలు క్రియేట్ చేస్తూ ఉంటాయి. సో దానివల్ల నానా రకాల విషయాలు జరిగిపోయి అవి మనల్ని దుఃఖానికి అంటే దుఃఖాన్ని కలగజేస్తాయి. ఇక ఐదుగురు వదకులు, అంటే నీ వెంట ఐదుగురు వదకులు వస్తున్నారు అని చెప్పాడు కదా. ఈ ఐదుగురు వదకులు కత్తిని పట్టుకొని నీ తలను నరకడానికి వెంట వస్తూ ఉన్నారు. ఈ ఐదుగురు వదకులు ఎవరు అంటే రూపస్కందం అంటే రూప ఉపాదాన స్కందం, వేదన ఉపాదాన స్కందం, సంజ్ఞా ఉపాదాన స్కందం, ఇంకా సంకార ఉపాదాన స్కందం, ఇంకా వేదన విజ్ఞాన ఉపాదాన స్కందం. ఈ ఐదుగురు వదకులు నిన్ను ఎక్కడ కనబడితే అక్కడ చంపడానికి వస్తున్నారు. భగవానుడు చెప్తాడు, పంచ ఉపాదాన కంద దుఃఖ అంటే ఈ ఐదు ఉపాదాన స్కందాలు దుఃఖమే. ఏంటి ఐదు? రూప ఉపాదాన స్కందం, రూపం అంటే శరీరం, వేదన అంటే మనసులో ఉండే నాలుగు భాగాలు, వేదన ఉపాదాన స్కందం, సంజ్ఞా ఉపాదాన స్కందం, ఇంకా సంస్కార ఉపాదాన స్కందం, విజ్ఞాన ఉపాదాన స్కందం. వీటి గురించి నేను ఇంకా పూర్తిగా ఇక్కడ చెప్పలేకపో అంటే అంత టైం ఎక్కువ తీసుకుంటుంది కాబట్టి వీటి గురించి నేను ఆల్రెడీ పంచస్కంధాల మీద చేశాము. ఈ పంచస్కంధాల మీద చేసిన వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకవేళ అది వినండి, మీకు ఈ ఐదు ఉపాదాన స్కంధాలు ఏంటనేది అర్థమవుతుంది. అయితే ఈ ఐదు ఉపాదాన స్కంధాలు మనల్ని వధించడానికి, అంటే ఎక్కడ కనపడితే అక్కడ వధించడానికి రెడీగా ఉన్నాయి. ఇంకా కత్తిని పట్టుకొని ఎప్పుడు లోపల తిరిగే ఆరవ వదకుడే నంది రాగానికి గుర్తు. నంది రాగం అంటే కోరిక, మళ్ళీ మళ్ళీ కావాలి అనే తృష్ణే నంది రాగం అంటారు. ఇక భిక్షువులారా, శూన్య గ్రామం లోపల ఆరు ఆయతనాలకు గుర్తు. ఆయతనాలు అంటే ఇంద్రియాలు. ఇక పండితుడు, సమర్థుడు, మేధావి ఆ కంటిని రిక్తంగా, తుచ్చంగా, శూన్యంగా చూస్తాడు. అంటే ఏదైతే ఇంద్రియాలు ఉన్నాయి, కన్ను, ముక్కు, చెవులు, నాలుక, ఇంకా స్పర్శ, అలాగే మనస్సు, ఈ ఆరు ఆయతనాలే శూన్యగ్రామం అని చెప్పాడు కదా. పండితుడు, సమర్థుడు. పండితుడు అంటే బుద్ధుడి ధర్మాన్ని ఆచరించేవాడు, ధర్మం గురించి కొంత తెలిసినవాడు, అటువంటి సమర్థుడు, మేధావి ఇలా చూస్తాడు. ఈ కంటితోటి ఏవైతే విషయాలను చూస్తామో అంటే ఈ ఇంద్రియ విషయాలను తుచ్చంగా శూన్యంగా చూస్తాడు. అలాగే నాలుకను కూడా, అలాగే చెవిని, అలాగే ఇంకా నాలుక, చెవి, ముక్కు, ఇంకా స్పర్శలు, మనస్సు, వీటన్నిటిని కూడా మేధావి తుచ్చంగా, రిక్తమైన వాటిగా, శూన్యంగా చూస్తాడు. అంటే ఇంద్రియాలు ఇంకా వాటి విషయాలను. భిక్షువులారా, ఊళ్ళను కొట్టే దొంగలు బయట ఆరు ఆయతనాలకు గుర్తు. భిక్షువులారా, కన్నుపై నచ్చిని లేకపోతే నచ్చని రూపాలు దాడి చేస్తాయి. చెవిపైన నచ్చిన లేకపోతే నచ్చని విషయాలు దాడి చేస్తాయి. అలాగే ముక్కు పైన నచ్చిన నచ్చని వాసనలు దాడి చేస్తాయి. అలాగే నాలుక పైన నచ్చిన ఇంకా నచ్చని రుచులు దాడి చేస్తాయి. అలాగే శరీరం పైన నచ్చని స్పర్శలు ఇంకా నచ్చిన స్పర్శలు దాడి చేస్తాయి. అలాగే భిక్షువులారా, మనస్సు పైన నచ్చిన ఇంకా నచ్చని ఆలోచనలు దాడి చేస్తాయి. అందుచేత ఊళ్ళను కొట్టే దొంగలు ఎవరంటే ఈ బయట ఆరు ఆయుతనాలకు గుర్తు. సో ఈ ఇంద్రియాల గురించి కూడా మనం చాలా ఉదాహరణలు చెప్పుకుంటూ వస్తున్నాం కదా. సో వాటిని ఇక్కడ అర్థం చేసుకోవాలి. ఈ ఇంద్రియాలపైన మన కంట్రోలు అనేది ఎప్పుడు ఉండదు. ఎప్పటి వరకు అయితే ఈ సంజ్ఞ పని చేస్తూ ఉంటుందో అప్పటి వరకు ఈ ఇంద్రియాలు మనం చెప్పినా చెప్పకపోయినా ఏమంటారు ప్రపంచ సంజ్ఞ మొదలవుతూనే ఉంటుంది. ప్రపంచ సంజ్ఞ అంటే కంటితోటి రూపాన్ని చూస్తాము, చూసిన వెంటనే ఇది మంచిది ఇది చెడ్డది అనేది ఆ సంజ్ఞలో మునిగిపోయి ఉంటుంది. ఆ తర్వాత అక్కడ రాగము, ద్వేషము, మోహము ఈ సంస్కారాలు మొదలవుతూనే ఉంటాయి. వాటిని ఆపాలి అంటే మనం ఈ చూసిన వెంటనే మన శరీరం పైన ఏదైనా ఫీలింగ్ కలిగింది అంటే ఆ ఫీలింగ్ పట్ల అంటే ఆ సంవేదనల పట్ల ఉపేక్షతోటి ఉండటం మనం చేయాల్సిన పని. ఇంకా భిక్షువులారా, మహాజలాశయం అదేంటంటే కామ ప్రవాహం, ఇంకా భవ ప్రవాహం, దిట్టి ప్రవాహం.
మూడు రకాల ఆసవాలు భగవానుడు చెప్తాడు. కామాసవ, భవాసవ, దిట్టి ఆసవ, ఇంకా అవిద్య ఆసవ అనే ఈ నాలుగు ప్రవాహాలకు గుర్తు. కామాసవ అంటే ఇంద్రియ సుఖాలలో ఇంకా మునిగి ఉండటం. వీటి వల్ల మనం ఈ సంసార చక్రంలో తిరుగుతూనే ఉంటాము. ఇంకా భవాసవ అంటే ఇంకొక భవానికి తీసుకెళ్లే ఆశ్రవాలు. వీటి గురించి కూడా మనం ఇంతకు ముందు చేశాము. ఒకవేళ ఎవరికైనా ఈ నాలుగు ఆసవాల గురించి తెలుసుకోవాలి అనుకుంటే ప్లేలిస్ట్లో ముప్పై ఏడు బోధిపక్షీయ ధర్మాలు అని ఒక ప్లేలిస్ట్ ఉంది. ఈ నాలుగు ఆశ్రవాల గురించి కూడా దాంట్లో చెప్పినట్టున్నాము. ఒకసారి అది కూడా వినండి, ఇంకా వివరంగా చెప్పడం జరిగింది. సో ఆ మహా జలాశయాన్ని దాటితే అక్కడ భయం లేకుండా క్షేమంగా ఉంటారు. ఒకవేళ ఈవలి యువతలి తీరంలోనే ఉంటే, అంటే ఈ కామాసవాలు, భవాసవాలు, ఇంకా అవిద్య ఆసవాలు, దిట్టి ఆసవాలు, ఈ నాలుగిటిలో ఏదైనా మనల్ని ముంచేయచ్చు. ఇంకా భిక్షువులారా, శంకతో భయంతో ఉన్న యువతలి తీరానికి గుర్తు సత్కాయ దృష్టి. భిక్షువులారా, క్షేమంగా భయం లేకుండా ఉన్న అవతలి తీరానికి గుర్తు నిబ్బానం. నిబ్బానమే క్షేమం. నిబ్బానాన్ని పొందకుండా యువతలి తీరంలో ఉన్నంతకాలం వీటిలో ఏవో ఒకటి మనల్ని వధించేస్తూనే ఉంటాయి. ఇంకా భిక్షువులారా, తెప్ప అంటే తెప్ప సహాయంతో అవతలి తీరానికి చేరుకున్నాడు అని చెప్పాడు కదా. ఆ తెప్ప ఏంటంటే సమ్యక్ దృష్టి, సమ్యక్ సంకల్పం, సమ్మా వాచ, సమ్యా కర్మంతు, సమ్మా ఆజీవ, సమ్మా సతి, సమ్మా సమాధి, ఇంకా సమ్మా వాయామ. అంటే ఈ అరియ అష్టాంగ మార్గమే తెప్ప. సో ఈ అరియ అష్టాంగ మార్గానికి అది గుర్తు. ఈ అరియ అష్టాంగ మార్గం సహాయంతో ఆ ప్రవాహాన్ని అంటే ఆ పెద్ద జలాశయాన్ని దాటగలుగుతాడు. ఇంకా భిక్షువులారా, చేతులు కాళ్ళతో ప్రయత్నించడం, శక్తినంతా ఉపయోగించి పట్టుదలతో ప్రయత్నించడానికి గుర్తు. అంటే ఎంతో కృషి చేయాల్సి ఉంటుంది. ఈ పెద్ద సముద్రాన్ని దాటాలి అంటే ఎంత కాళ్ళతోటి శక్తిని ఉపయోగించి, చేతులతోటి శక్తిని ఉపయోగించి ఈదుకుంటూ ఎలాగైతే అవతలి తీరానికి వెళ్ళాల్సి ఉంటుందో, అలాగే ఈ అష్టాంగ మార్గాన్ని ఎంతో శక్తితోటి ప్రయత్నించి వాటిని ఉపయోగించుకొని ఈ సంసారం అనే నదిని లేకపోతే సముద్రాన్ని దాటి అవతలి తీరానికి వెళ్ళవలసి ఉంటుంది. ఇక అవతలి తీరంలో నిలబడిన వ్యక్తి ఎవరు అంటే అర్హంతుడికి గుర్తు. అంచేత ఈ ఉదాహరణను గుర్తుపెట్టుకొని ఎప్పుడు మనల్ని వధించడానికి ఐదుగురు వదకులు ఎదురు చూస్తూ ఉంటారు ఆ పంచస్కంధాలు. అలాగే నాలుగు విషసర్పాలు ఎప్పుడైనా మనల్ని కాటు వేయవచ్చు. అలాగే ఊ ఊళ్ళను కొట్టే దొంగలు కూడా ఎక్కడో లేరు, మన లోపల ఉన్నారు. అలాగే పెద్ద జలాశయం కూడా మన కోసం ఎదురు చూస్తూ ఉంది. యువతలి తీరంలో ఉన్నంత కాలం ఆ జలాశయం దాటకుండా యువతలు ఉన్నంత కాలం కూడా మనకి మళ్ళీ మళ్ళీ దుఃఖాన్ని పొందుతూనే ఉంటాము. అవతలి తీరానికి చేరాలి, అక్కడ క్షేమంగా భయం లేకుండా ఉంటాము. అవతలి తీరం ఏంటంటే నిబ్బాణం, అర్హంతులు అవ్వడమే. అర్హంతులు అయ్యేంత వరకు కూడా మనకి భయము, సందేహము ఉంటూ ఉంటుంది, దుఃఖం కూడా ఉంటూ ఉంటుంది. సో నిబ్బాణ స్థితిని పొందడమే అంతిమ లక్ష్యంగా పెట్టుకోవాలి. ఇది ఈరోజు ప్రవచనం. ఆ రెండు ప్రవచనాలకి, పంచస్కంధాలకి సంబంధించి, ఇంకా ఆ నాలుగు ఆసవాలకు సంబంధించి కూడా నేను డిస్క్రిప్షన్లో పెడతాను, అవి కూడా ఒకసారి వినండి.